నాన్ ఫినైట్ అంటారు కదా సార్, నాన్ ఫినైట్ క్లాజ్ అని.
Finite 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 non finite.
Non finite finite non finite sir ఎట్లా వస్తుంది ఇప్పుడు అదొక?
So చూడండి అంతా ఓకే. అసలు ఏమిటి అంటే ఫైనైట్ నాన్ ఫైనైట్ అంటే ఏం లేదు గైస్. ఫైనైట్ వర్బ్స్ అంటాం, ఫైనైట్ నాన్ ఫైనైట్ వర్బ్స్ అంటాం గైస్. యాక్చువల్గా finite verbs non finite verbs అంటే ఏం లేదు. ఫైనైట్ అంటే ఏంటంటే first of all she goes to the college అన్నాం డైలీ, ఓకేనా sir?
అవును.
She goes to the college అన్నాం. ఇప్పుడు దాన్నే సబ్జెక్టు మార్చి they go to the college అంటాం. అంటే వర్బు మారుతుందా లేదా, వర్బు ఫామ్ మారుతుందా లేదా?
ఉమ్.
గోస్ ఏమైపోతుంది, గో అవుతుంది కదా.
ఆ, మారింది సార్. అవును సార్.
అంటే సబ్జెక్ట్ చేంజ్ అయితే ఒక వర్బ్ అనేది మారిపోతుంది,
అవును. అవును.
ఓకేనా? దాన్నే ఫైనైట్ మారుతుంది, దాన్నే ఫైనైట్ వర్బ్ అంటాం.
సబ్జెక్ట్ బట్టి వర్బ్ మారుతుంది సార్. ఓకే. అవును సార్.
ఇప్పుడు they go to the college అన్నప్పుడు నేను టెన్స్ మారుస్తున్నా, పాస్ట్ టెన్స్లో వెళ్తే they went to the college అని వస్తుంది.
అవును సార్.
అంటే టెన్స్ మారుతున్నప్పుడు సబ్జెక్ట్ అదే ఉంటుంది, కానీ టెన్స్ మారుతున్నప్పుడు మళ్ళీ వర్బు మారుతుంది. సబ్జెక్ట్ మారుతున్నప్పుడు ఒకే టెన్స్లో మారుతుంది, గో గోస్ అవుతుంది, గోస్ గో అవుతుంది. అదే సబ్జెక్ట్ ఉండి టెన్స్ మారుతున్నప్పుడు కూడా వర్బు మారుతుంది, దాన్నే నై ఫైనైట్ వర్బ్స్ అంటారు, ఓకేనా సార్?
అవును సార్. అవును. అవును సార్.
దాన్నే ఫైనైట్ వర్బ్స్ అంటారు. ఇప్పుడు నాన్ ఫైనైట్ వర్బ్స్ అంటే ఏంటంటే she goes to the college to study. To study అనేది ఏంటిది? టు స్టడీ అనేది ఏంటి? వర్బ్ అనా? Verb base form
study అనేది బేస్ ఫామ్, టు స్టడీ అనేది to infinitive.
to infinitive. ఇప్పుడు they go to the college to study. They went to the college. So first of all చూద్దాం, సబ్జెక్టులు మారాయి, ఓకేనా? They, she. To study మారిందా?
మారలే.
మారలా. కానీ గో ఏమైంది? ఫైనైట్ వర్బ్ ఏమైంది? మారింది. అందుకే దాన్ని ఫైనైట్ వర్బ్స్ అన్నారు. ఇదేంటిది? మారలా, దీన్ని నాన్ ఫైనైట్ వర్బ్స్ అన్నారు, టూ ప్లస్ ఇన్ఫినిటివ్.
ఫినింగ్.
ఇప్పుడు టెన్స్ మారుస్తా. They went to the college to study. చదవడానికి వెళ్ళారు కాలేజ్కి. మారిందా? టెన్స్ మార్చినా
మారలే.
మారలేదు. అందుకే వీటినే నాన్ ఫైనైట్ వర్బ్స్ అంటారు. Non finite verbs is nothing but to plus infinitive, gerund, ఇంకా ఇంకేముంటాయి guys? Gerund, to plus infinitives, participles.
Having
Participle.
Participle మారవుగా, ఇప్పుడు మారవు.
Past participle ఇంకా.
Past participle, past participle అన్నా ప్రజెంట్ పార్టిసిపుల్ రెండు ఉంటాయి కదా. Past participle, present participle.
Having అనేది ఉంటది అంటే having having sir.
Sir having అదే ఇప్పుడు మీకు జిరెండ్ లాగా తీయాలి అంటే జిరెండ్, పార్టిసిపుల్స్ లా రావాలంటే పార్టిసిపుల్స్. ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇప్పుడు జిరెండ్ లా మాట్లాడదాం. She likes eating chocolates. ఆమెకు చాక్లెట్ తినడం ఇష్టం కదా. ఆమెకు ఇష్టం ఉండేది, ఇప్పుడు లేదు. ఆమె ఇష్టపడుతూ ఉండేది, ఇప్పుడు పడటం లేదు. లేదంటే ఇష్టపడింది. టెన్స్ మారుద్దాం, టెన్స్ మారుద్దామా?
అవును సార్.
ఓకేనా? ఇది verb, finite verb, non finite verb ఇది.
She like. అవును సార్.
ఓకేనా? గుర్తుపెట్టేసుకోండి. ఇప్పుడు టెన్స్ మార్చి చెప్తాం. She liked eating chocolates. Verb మారిందా? లైక్, లైక్స్ లైక్డ్ అయిపోయింది. బట్ ఈటింగ్ అనేది మారిందా?
ఉమ్,
మారిందా? జెరెండ్ మారిందా?
ఉమ్.
జెరెండ్ మారిందా గైస్?
ఆ, మారలే మారలే
అందుకే నాన్ ఫైనైట్ వర్బ్స్ అన్నాం.
సార్.
చెప్పండి.
బీయింగ్ కూడా నాన్ ఫైనైట్ వర్బ్ అంటాడు కదా సార్, ఒక ఎగ్జాంపుల్ అట్లా.
బీయింగ్ అనేది ఇప్పుడు చూడండి, బీయింగ్. ఇప్పుడు బీయింగ్ అనేది మీకు నాన్ ఫైనైట్ వర్బ్స్ అనేది ఎలా అంటే మీరు చూడండి, బీయింగ్ అనేది ఇప్పుడు జిరెండ్ జిరెండ్ కింద తీసుకుందాం.
అవును సార్.
ఇప్పుడు బీ అని రాయలేము కదా, బీయింగ్ ఒక నౌన్, ఇది సబ్జెక్ట్ చేయాలి మీరు. ఇప్పుడు ఎప్పుడు కూడా వర్బుని సబ్జెక్ట్ చేయలేము, ప్రపంచంలో ఎవడు సబ్జెక్ట్ చేయలేడు కదా వర్బుని.
ఉమ్. ఆ, సార్. ఉమ్, అవును సార్.
నౌన్ని చేయగలడు, ప్రొనౌన్ని చేయగలడు కదా. అందుకే ఇది నౌన్ని చేసాం, జిరెండ్ చేసి సబ్జెక్ట్ అయింది.
ఆ,
Being a Teacher,
um, okay okay. ఆహా. ఆ సబ్జెక్ట్ చేసినాం అన్నట్టు అంతే కదా సార్.
అవును అంతే కదా, ఓకేనా? నౌన్ అయింది అది, ఇది నౌన్ అయింది.
ఓకే. అంటే ఇప్పుడు నాన్ ఫినైట్ క్లాజెస్ సార్ సబ్జెక్ట్ గా ఉండొచ్చు, ఆబ్జెక్ట్ ఆబ్జెక్ట్ గా ఉండొచ్చు అన్నట్టు అంతే కదా సార్?
ఉండొచ్చు. మీకు నాన్ ఫినైట్ అంటే చూడండి, టూ ప్లస్ ఇన్ఫినిటీ ఒకటి, జిరెండ్ ఒకటి, పార్టిసిపల్స్ ఒకటి, టు బి ఇది కూడా చెప్తాం కదా, టు బి ఫస్ట్ వస్తుంది కదా.
ఉమ్, సార్. పర్టికులర్. అవును సార్.
అదేవిధంగా బీయింగ్ వస్తుంది, జిరెండ్ వస్తుంది. మళ్ళీ ఇంకోసారి నేను చెప్పాను అనుకుంటా, జిరెండ్ మీకు చెప్పానా? టూ ప్లస్ ఇన్ఫినిటీ జిరెండ్ చెప్పాను కదా.
ఆ, అన్నారు సార్.
ఒకసారి మళ్ళీ చేద్దాం, ఇది అయిపోయిన తర్వాత ఈ కంజంక్షన్స్ మొత్తం ప్రాక్టీస్ చేసిన తర్వాత మళ్ళీ అది చేద్దామా?
ఉమ్, ఉమ్. అన్నారు అన్నారు. అవును. Okay okay sir.
Being a teacher.
Thank you.